నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలో మళ్ళీ బంగారం ధరలు పెరిగాయి. వివరాల్లోకి వెళితే గత మూడు రోజులుగా తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు ఇవాళ పెరిగాయి. హైదరాబాదులో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెరిగి తొంభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలకు చేరుకుంది. అలాగే భారతీయులు ఎక్కువగా కొనే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర ఏడు వందల యాభై రూపాయలు పెరిగి తొంభై వేల రెండు వందల రూపాయల వద్ద కొనసాగుతూ ఉంది. అటు కేజీ వెండి పైన వంద రూపాయలు పెరిగి ఒక లక్ష పంతొమ్మిది వేల వంద రూపాయలుగా చేరుకుందని చెప్పేసి, అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకుంటే హైదరాబాదు కానీ, విజయవాడ కానీ, విశాఖపట్నం, తిరుపతి, అలాగే కడప జిల్లాలోని ప్రొద్దుటూరులో దాదాపు ఇవే ధరలు ఉన్నాయని చెప్పేసి, అలాగే బంగారం కొనేవారు ఎవరైతే ఉన్నారో గత మూడు రోజుల నుంచి బంగారం తగ్గుతూ వచ్చింది. ఈ రోజు మాత్రమే బంగారం స్వల్పంగా పెరగడం జరిగింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మీద తులం బంగారం మీద ఏడు వందల యాభై రూపాయలు అయితే పెరగడం జరిగింది. మరి మీ యొక్క ప్రాంతాలలో ఈ యొక్క బంగారం ధరలు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.